ఆనరబుల్ మినిస్టర్ లోకేష్ గారు, రామ్మూర్తి నాయుడు గారు, అట్లానే మన ఎంపీ భరత్ గారు, స్పోర్ట్స్ మినిస్టర్ గారు and S A P chairman, all the sports persons on the dais, off the dais, and all the sports lovers here, good evening to everyone. First of all, I want to wish you a happy National Sports Day and also our Telugu Day. ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనటం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కళ్ళకి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. మనం వీళ్ళల్లో నుండి ఎంతో స్ఫూర్తిని తీసుకోవచ్చు. నేను ఎప్పుడు నమ్ముతాను, స్పోర్ట్స్ అనేది it's not about winning medals or achieving something. క్రీడ అన్నది మనకు ఒక క్రమశిక్షణని ఇస్తుంది. క్రీడ ఆడటం వల్ల మనలో పట్టుదల పెరుగుతుంది. జట్టుతో ఒక కలిసి ఒక టీం వర్క్ చేయటం నేర్పిస్తుంది మనకి. అదేవిధంగా మనలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని పెంచుతుంది. So more than winning, it's important to participate. ఈరోజు ఇక్కడ ఎంతోమంది యువ క్రీడాకారులు ఉన్నారు. ఇట్లాంటి ఒక కార్యక్రమం ఆంధ్ర గవర్నమెంట్ అట్లానే శాప ఆధ్వర్యంలో జరగటం అన్నది, ఇందాక గోపీచంద్ గారు చెప్పినట్టు ఇదంతా కూడా మిమ్మల్ని ఇన్స్పైర్ చేయటానికి చేస్తున్నటువంటి వేడుక. డెఫినెట్గా ఇందులో నుండి మీరు ఇన్స్పైర్ అయ్యి మరింతమంది ఇంటర్నేషనల్ లెవెల్ ప్లేయర్స్ ముందుకి రా రానున్న కాలంలో ఎంతోమంది సక్సెస్ అవుతారని చెప్పి ఆశిస్తున్నాను. ఈరోజు మన స్టేట్లో స్పోర్ట్స్ని ఈ విధంగా సెలబ్రేట్ చేసుకుంటున్నామంటే ఆ క్రెడిట్ అంతా కూడా మన విషనరీ చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. నేను ఆయన్ని మొట్టమొదటిసారిగా నాకు పదేళ్ల వయసు ఉన్నప్పుడు కలిశాను. వరల్డ్ యూత్ ఛాంపియన్షిప్ ఫ్రాన్స్లో గెలిచి వచ్చినప్పుడు ఆయన నన్ను అప్పుడు ఫెలిసిటేట్ చేయటం జరిగింది. లేటర్ ఆన్ వరల్డ్లో యంగెస్ట్ గ్రాండ్ మాస్టర్ అయ్యి వరల్డ్ జూనియర్ విన్ అయినప్పుడు టూ థౌజండ్ వన్లో ఫెలిసిటేషన్ చేయటం జరిగింది హైదరాబాద్లో చాలా గ్రాండ్గా. నాకు పద్నాలుగేళ్ల వయసులో అటువంటి ఒక ఫెలిసిటేషన్ ఆ రోజు ముఖ్యమంత్రి గారు అట్లానే అప్పుడున్నటువంటి మినిస్టర్స్ మధ్య జరిగినప్పుడు అది నాకు చాలా ఎంకరేజింగ్గా అనిపించింది. అక్కడ నుండి నేను మరెన్నో ఇంటర్నేషనల్ టోర్నమెంట్స్లో గెలవటం జరిగింది. ఆ స్ఫూర్తి మరి నన్ను ఈరోజు ఈ స్థాయికి తీసుకొచ్చింది. అదేవిధంగా మనం ఒక క్రీడ కానీ ఏ రంగమైనా కావచ్చు, మనలో నెవర్ గివ్ అప్ యాటిట్యూడ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఫెయిల్యూర్స్ అన్నది సహజం, మనం ప్రతి ఒక్కళ్ళం కూడా దాన్ని ఎదుర్కోవాలి. I think మనకి ఈరోజు మన ముఖ్య అతిథి నారా లోకేష్ గారే మనకి దానికి ఉదాహరణ. ఆయన ఎంతో లగ్జీరియస్ లైఫ్ వదిలేసి పాలిటిక్స్లోకి వచ్చినప్పుడు he was not successful in the first attempt. ఆయన ఆ ఫెయిల్యూర్ని యాక్సెప్ట్ చేసి దాంట్లో ఉండి ఆయన హార్డ్ వర్క్ చేసి ఈరోజు మంగళగిరిలో ఎవరూ ఊహించిన విధంగా ఆయనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు.
అంటే మనలో ఆ పట్టుదల, కసి, తపన ఉంటే గనక ఏ రంగంలో అయినా సరే మనం ఆ హయ్యెస్ట్ పొజిషన్కి రీచ్ అవ్వగలగటానికి వారు మనకు ఒక ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చు. ఇక్కడున్న ప్రతి ఒక్కరిలోనూ ఒక ప్రత్యేకత ఉంది, నేను ఇందాక చెప్పినట్టుగా. సో మనం ప్రతి ఒక్కరి నుండి ఒక పాజిటివ్ ఎనర్జీని ఎప్పుడైతే తీసుకుంటామో మన రంగంలో మరింత ముందుకు వెళ్ళగలుగుతాం. So always believe in yourself, be confident and ఎప్పుడూ కూడా అంటే క్రిటిక్స్ అన్నది సర్వసాధారణం. మనం సక్సెస్ అయినప్పుడు క్రిటిక్స్ వస్తాయి, ఫెయిల్యూర్ అయినప్పుడు వస్తాయి. బట్ దాన్ని ఒక కాంప్లిమెంట్గా తీసుకుని ఒక ఛాలెంజ్గా ఫీల్ అయ్యి ముందుకు వెళ్తూ ఉండాలి. ఒక దశలో నేను when I got married and when I had a baby, చాలామంది నా కెరీర్ కంప్లీట్ అయిపోయింది అనుకున్నారు. నా ముందే కామెంట్ చేసినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా ఏం ఆడగలుగుతావు, just look after the family and ప్రొఫెషనల్గా నువ్వు మరింతగా గ్రో అవ్వలేవు అని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. అయితే I know family is very important for every woman, but it's part of our life. Profession అన్నది మన మనం ఫ్యామిలీతో పాటు ఎప్పుడైతే బ్యాలెన్స్ చేసుకుంటామో అప్పుడే మనకంటూ ఒక ఐడెంటిటీ ఉంటుంది సొసైటీలో. And I'm thankful that my family has given that support and today I'm able to achieve so many things. Like I won two world titles after the birth of my daughter. So నేను ఒకటే అనుకుంటా, నాకు ఇట్లాంటివి ఎవరైనా నన్ను క్రిటిసైజ్ చేసినప్పుడు maybe I'll be hurt for a day or two, ఆ డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. But I start reinventing myself, rethinking నేను ఇంకా ఎట్లా అచీవ్ చేయాలి, ఆ ప్రాసెస్ని నేను మళ్ళీ నేను సరి చేసుకుంటాను, మరింతగా ముందుకెళ్ళటానికి ఏం చేయాలి అనే ఆలోచనలు నాలో వస్తాయి. So always welcome criticism. దాన్ని మనం ఒక నెగిటివ్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. Just think positively and go ahead. So ఈరోజు ఈ కార్యక్రమంలో నాకు అవకాశం ఇచ్చినటువంటి స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వారికి నా కృతజ్ఞతలు. And I wish you all great success in your future. Thank you, thank you one and all.
Thank you madam, thank you very much. అదేవిధంగా ఒలింపియన్ అథ్లెట్ మిస్ ఎర్రా జ్యోతి గారిని వారి సందేశం అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఇక్కడికి విచ్చేసిన పెద్దలకు అండ్ అథ్లెట్స్కి నా స్పోర్ట్స్ డే విషెస్ చెప్తున్నాను. అండ్ ఆల్సో ఈరోజు నేను ముఖ్యంగా మీ అందరికీ చెప్పాలనుకుంటుంది, ఇక్కడికి వచ్చిన యంగ్ అథ్లెట్స్కి, I think మీ అందరికీ ఎంతో ఎక్కువ uh, చెయ్యాలి, ఇంకా నేను కూడా ఇండియా ఆడాలి, and also I want to achieve something in my life అనేది మీ ఈచ్ అండ్ ఎవ్రీ ఒక్క అథ్లెట్కి ఉంటుంది. So I wish step by step వెళ్ళడం అనేది హండ్రెడ్ పర్సెంట్ మీరు కాన్సన్ట్రేట్ చేయండి. మన లైఫ్లో ముఖ్యంగా ఆడపిల్లలకి క్రిటిసైజ్ అనేది వస్తూ ఉంటాయి. లైక్ చాలా హార్డ్ ఇంటర్నేషనల్ అనే వెళ్ళడం, ఇంకా సపోర్ట్ అనేది దొరకదు, పేరెంట్స్కి పంపించడం అనేది ఉండదు. సో నేను ముఖ్యంగా చెప్పాలనుకుంటుంది ఏంటంటే, మీరు ఫస్ట్ ఒక స్టెప్ అనేది ముందుకు వెళ్ళడం స్టార్ట్ చేయండి. ప్రతి ఒక్కటి మన కోసం అంతా వస్తుంది. నా స్పోర్ట్స్ కెరియర్లో ప్రతి ఒక్కటి నాకు ఎగెనిస్ట్గానే వెళ్ళింది. Like my parents and my support అనేది అసలు నాకు అసలు లేదు. బట్ ఇప్పుడు నాకు గవర్నమెంట్ నుంచి సపోర్ట్ చాలా ఎక్కువ ఉంది అండ్ నా పేరెంట్స్ నుంచి సపోర్ట్ ఉంది. సో ప్రతి ఒక్కటి మనం మన మనస్ఫూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ చేయాలి అనుకుంటే మాత్రం యూనివర్స్ అనేది మనకు హెల్ప్ చేస్తుంది. And also I'm wishing everyone never give up on your goals guys, because ప్రతి ఒక్కటి మనం పట్టుదలగా ఉంటేనే మనకి చేయడం అనేది ముఖ్యంగా అవుతుంది. And thank you so much for giving this opportunity. Thank you sir.
Thank you ma'am. And I invite Sports Authority of Andhra Pradesh Chairman Shri Animini Ravi Naidu గారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ధ్యాన్ చంద్ గారిని స్మరించుకుంటూ ఈరోజు దేశవ్యాప్తంగా నేషనల్ స్పోర్ట్స్ డేని నిర్వహించుకుంటున్నాం. దానిలో భాగంగానే విశాఖపట్నం వేదికగా రెండు వేల మంది క్రీడాకారులతో ఈ నేషనల్ స్పోర్ట్స్ డేని ఇంత ఘనంగా నిర్వహించుకుని దానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన యువ నాయకులు, భావితరాల నాయకులు, ఈ రాష్ట్రానికి దిక్సూచి విద్యాశాఖ మంత్రి మన నారా లోకేష్ గారికి ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మా స్పోర్ట్స్ మినిస్టర్ రామ్ ప్రసాద్ అన్న గారికి, అదేవిధంగా రామ్మోహన్ నాయుడు గారికి, భరత్ గారికి, వేదిక పైన ఉన్న గోపిచంద్ గారికి, హంపి గారికి, ఇంకా.